Hi bro, good morning all India. Pakistan కాదులే, ఇండియానే. కనపడుతుంది కదా మా ఇల్లు. రెంట్ కట్టలేకపోతున్నాను బ్రో. రెంట్ ఆరు వేలు అంట. ఈఎంఐలు రెండు కట్టాలి. నిన్న ఒకటి చెక్కు బోన్స్ పడింది, ఐదు వందలు అంట చెక్కు బోన్స్. బజాజ్ ఒకటిది. హైయర్ టీవీ తీసుకున్నా. అది ఆ టీవీ అదే కనపడుతుందా, హైయర్ కంపెనీ అంట. తీసుకున్నా. నిన్న కట్టాల్సింది నిన్న కట్టలే, డబ్బులు లేక. ఐదు వందలు చెక్ బోన్స్ వేసాడు, ఐదు వందలు ఎత్తాడు. ఇవాళ కట్ చేశాడు మూడు వేల నాలుగు వందలు. ఏం చేస్తాం బ్రో, సొంతిల్లు లేకపోతే బతకడం చాలా కష్టం. రోజు డైలీ పనికెళ్ళి అవి దాచి పెట్టుకొని ఇంటద్దెలు, కరెంటు బిల్లు, ఇలా ఈఎంఐలు. టీవీది హైయర్ టీవీ టీవీ వచ్చి ముప్పై రెండు వేలు పడింది. ఈ నెలే కొద్దిగా ఇబ్బంది అయింది, కట్టలేకపోయా. అయితే చెక్ బౌన్స్ వేసాడు, ఐదు వందలు ఎత్తాడు. పొద్దున్నే మళ్ళీ అమౌంట్ కట్ చేసుకున్నాడు మూడు వేల నాలుగు వందలు. ఏం చేస్తాం బ్రో, సొంత ఇల్లు అనేది ఉండాలి గ్యారంటీగా, లేకపోతే వేస్ట్. ఏం కడతాం, నిద్ర ఉండట్లే. ముందు మనకు వచ్చే జీతం ఏడు వేలు, అదే రోజుకి ఏడు వందలు. అప్పుడు నెలకి ఇరవై వేలు వస్తాయేమో. ఇరవై వేలు ఖర్చులేంది, గ్యాస్ ఏంది, కరెంటు బిల్లు ఏంది, ఇంటద్దె ఏంది, ఇవన్నీ చాలా ఉన్నాయి. అందుకే సొంతగా చిన్న ఇల్లు కట్టుకోవాలని ఆశ. ఆ ఆశ అయితే ఈ జన్మకు తీరదు. తిప్పి తిప్పినైతే బ్యాంక్ అకౌంట్లో పదివేలు కూడా లేవు. ఏందో ఇలా తగలబడింది జీవితం. చూస్తున్నారా, ఈ ఇంటి అద్దె ఆరు వేలు. ఇది మళ్ళీ బెడ్రూమ్ కూడా కాదు, మామూలుగా గది, ఆ బయట పంచ ఉంటుంది, ఆ వంటగది, ఆ బాత్రూమ్. ఆరు వేలు అద్దె. ఏం చేయాలో ఏం అర్థం కావట్లేదు. ఎట్లయినా సొంత ఇల్లు కట్టుకోవాలని చాలా కోరిక, ఆశ. కానీ అలాంటివేమి ఈ జన్మకైతే నెరవేరవు.
లేదు, తెలుసు నాకు కట్టుకోలేను. ఈ టీవీ తీసుకున్నందుకు అల్లాడిపోతున్నా కట్టలేక. మళ్ళీ ఇప్పుడు నేను ఫోన్ తీసుకున్నాక ఆ వీడియో చేస్తున్నాగా, ఆ ఫోన్ వచ్చేమో పదిహేను వేలు, ఈఎంఐ ఏమో రెండు వేల ఏడు వందల కాడికి ఆరు నెలలు కట్టాలి. ఇవన్నీ నెలకు వచ్చి ఆరు వేల ఒక వంద కట్టాలి ఈఎంఐలు. నిన్న ఫోన్కుంటే నిన్న ఫోన్కి ఈఎంఐ కట్ చేశాడు, టీవీకి లేవు. అయితే ఆ టీవీకి చెక్ బౌన్స్ ఐదు వందలు ఎత్తాడు. ఇవాళ పొద్దున్నే డబ్బులు వేయించే అకౌంట్లో, దాన్ని కట్ చేశాడు. ఈ బజాజ్ వాడిని అబ్బా అమ్మ జీవితం, ఏదో జీరో మీద వస్తుందిలే అని చెప్పి బజాజ్లో తీసుకున్నా టీవీ జీరో మీదే. నేనైతే రూపాయి బిళ్ళ కట్టలేదు, రూపాయి బిళ్ళ కట్టలే, జీరో మీద తీసుకున్నా. అది ఇవాళ తారీఖు ఎంత? మూడు. నిన్న ఈఎంఐ కట్టవాల, డబ్బులు లేవు కాబట్టి. చెక్ బౌన్స్ ఐదు వందలు వేసాడు, ఇవాళ కట్ చేశాడు. ఇవాళ అకౌంట్లో వేయించి ఇవాళ కట్ చేసుకున్నాను. ఏదైనా డబ్బులు ఉంటేనే ఏ వస్తువు అయినా క్యాష్ పెట్టి తీసుకోవాలి ఎవరైనా, లేకపోతే తీసుకోకూడదు. ఆరు వేలు ఈఎంఐలు, ఇంటద్దె ఆరు వేలు, కరెంటు బిల్లు ఒక ఏడు వందలు ఎనిమిది వందలు వచ్చింది, మొత్తం అంత పదమూడు వేలు. మళ్ళీ గ్యాస్, బియ్యం, ఈ బాధలన్నీ భరాయించలేం. కానీ తప్పదు, చెయ్యాలి. అది పెళ్లి చేసుకున్నాంగా, సాకాలి కుటుంబాన్ని. అది ఇప్పుడే ఉంది, ముందుంది ముసళ్ళ పండగ. డ్యూటీ పన్నెండింటికి వెళ్ళాలి. పన్నెండింటి కాడ నుంచి మూడింటి దాకా, మూడింటి కాడ నుంచి ఐదింటి దాకా ఖాళీ. మళ్ళీ ఐదింటికి వెళ్ళాలి, పదింటి దాకా ఉండాలి. ఏడు వందలు ఇస్తారు. ఆ షాప్ చూపిస్తాను ఎప్పుడో కట్ట. ఏందో పిచ్చి పిచ్చి వీడియోలు అన్నీ నాయి. వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీరు చేయర్లే, అంతే, ఏదేదో బాధలు. బాయ్ ఫ్రెండ్స్, ఉంటా.